ఎట్లా ఏడా లిమిట్ కాదంట.
మొత్తం టోటల్ పన్నెండు వేల ఎకరాలు. లెఫ్ట్ కెనాల్కి ఎనిమిది ఎకరాలు, మనకు నాలుగు వేల ఎకరాలు.
మరి అట్లా లేదు సార్,
నేను మొత్తం అనుకున్నాను. టూరిజం అనేది కూడా లేదు. ఇది ఖచ్చితంగా దీన్ని బాగా అభివృద్ధి చేసే ఏర్పాటు.
సార్, అక్కడ చూడు, అ- అట్లా అక్కడ చూ అ- అట్లా చూసుకుంటా, అట్లా అ- అక్కడ చూసుకుంటా అట్లా. ఆ, ఓకే.
చూడు నీళ్ళు చూడు, ఇంత బాగా డ్యామ్ తయారు చేసుకోవచ్చు. బాగా బాగా తయారు చేసి ఒక టూరిజం మాదిరి కూడా తయారు చేయొచ్చు ఈ డ్యామ్ అంతా కూడా. మన ప్రాంతానికి టూరిజం ప్లేస్ లేదు. రా kalyandurg రాయదుర్గ ప్రాంతానికి కూడా ఒక టూరిజం అనేది కూడా లేదు. ఇది ఖచ్చితంగా దీన్ని బాగా అభివృద్ధి చేసే ఏర్పాటు కూడా చేస్తాం. గ్రామానికి ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండేటట్టు వాళ్ళందరూ కూడా నీళ్లు ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఒక అధ్యయనం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే చెప్పామో రెండున్నర సంవత్సరంలో, రాబోయే రెండున్నర సంవత్సరంలో ఈ బీటీపీ చెరువుని నీటితో నింపడం ఖాయంగా చేస్తాను. ఎప్పుడైతే నీటితో నీటితో నింపుతామో మా kalyandurg ప్రాంతానికి ఏదైతే కుడికాళ్ళ ద్వారా పోయే నాలుగు నాలుగు వేల ఎకరాలకు కూడా ఆయకట్టు కూడా నీళ్ళు అందిస్తాం. అలాగే నూట పద్నాలుగు చెరువులు కూడా మన ప్రాంతంలోనే ఉన్నాయి. అది కాకుండా ఇంకో మూడు చెరువులు అదనంగా అడిగారు, అవి కూడా చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధితోనే ఈ పని చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ప్రజలు ప్రజల కోసం చేయాల్సిన పని నేను ప్రజలు ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు.
తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. నీళ్లు లేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా వాళ్ళకి బోర్లు నీళ్లు ఎక్కడ పడితే ఎక్కడ ఈ ఎండలు కూడా తీవ్రమైన ఎండలతో కూడా నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా రాబోయే రెండు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మొత్తం నీళ్లు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్టు చేస్తాను. నేను కూడా నన్నైతే గెలిపిస్తున్నారు. గెలిపించిన తర్వాత వాళ్ళు రుణం తీర్చుకోవడానికి నాకు ఇది ఒక పెద్ద అవకాశం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని తెలియజేస్తున్నా. అలాగే మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది. నిన్న నిన్న రాత్రి తెలుసుకున్న మేనిఫెస్టో గురించి అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన బీజేపీ అధ్యక్షురాలు అందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోపై మాట్లాడి వాళ్ళు వివరంగా వివరించారు. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఏ ఎన్ని అంశాలు దాంట్లో పొందుపరిచారంటే అన్ని అంశాలు పొందుపరిచారు. ముఖ్యంగా డిఎస్సిది కూడా మొదటి సంతకం అని చంద్రబాబు నాయుడు చెప్పారు. అది నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే చాలా అవస్థలు పడుతున్నారు వాళ్ళందరూ కూడా. చాలా వయసు మీరిపై కూడా అందరూ కష్టపడి పనిచేసి చదివి కూడా ఈరోజు నిరుద్యోగులుగా ఉండిపోవడానికి అదొక మెయిన్ కారణం. కానీ ఏదైనా కానీ అనుభవం ఉన్న నాయకుడు మేనిఫెస్టో తయారు చేస్తే అలాగే ఉంటుంది. కాబట్టి అంత బాగా రావడానికి కూడా ప్రజలు కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా అది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకు బాగా జరుగుతుందని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. చంద్ర అదే జగన్ రెడ్డి మేనిఫెస్టో చూస్తే ప్రజలు అదే మేనిఫెస్టోనో లేకపోతే ఒక ఇది ఏదైనా ఇది ఏదో అధ్వానంగా ఉంది. ఆయన ముందు ఏదైతే ముందు నవరత్నాలు అన్నాడో దాంట్లో కొంత అటు ఇటు చేసి చెప్పాడు తప్ప అంతకు మించి ఆయన మేనిఫెస్టో ఏం లేదు. ఆ మేనిఫెస్టోతోనే అతను ఓడిపోయినాడు నిర్ణయానికి వచ్చాడు. అతను ఓడిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు జూన్ ఐదారు తారీఖులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఎందుకంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే చేయగలుగుతారనేది ప్రజలు కూడా పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఉన్నారని తెలియజేస్తారు.